హాయ్ అండి, welcome to Lohana creations. Vasanthi creation అంటే ఎవ్వరికి తెలియని వాళ్ళంటూ లేరండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ తెలిసే ఉంటుంది కదా. సో వాళ్ళు పెట్టిన త్రీ డేస్ క్యాంపింగ్ అయితే నేను వెళ్తున్నానండి. త్రీ డేస్ క్యాంపింగ్ ఏంటంటే టైలరింగ్ అనమాట. త్రీ డేస్ టైలరింగ్ నేర్పిస్తారు, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనమాట, త్రీ డేస్. ఓకే, మేము సిక్స్ మంత్స్ కోర్స్ పెట్టిన కోర్స్ పెట్టినప్పుడు కూడా మేము వెళ్ళాము. తర్వాత త్రీ డేస్ పెట్టినప్పుడు కూడా మేము వెళ్ళామండి. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారు, సో మళ్ళీ కూడా మేము వెళ్తూనే ఉన్నాము. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్తదనం అనేది కస్టమర్లకు చూపిస్తూ ఉండాలి కదా, అందుకనే అప్డేటెడ్లో ఉండడం కోసం అనేసి మేము వెళ్తున్నామండి. సో ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడైతే బుక్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా మిస్ చేయకుండా బుక్ చేసుకోండి. ఎందుకంటే దీనివల్ల చాలా యూస్ ఉంటుందండి. ఏం చేయాలి, ఎలా చేయాలి, కలరింగ్ ఎలా చేయాలి, సో కటింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా తెలుసుకోవాలి, డిజైన్ ఎలా చేయాలి, ఒక శారీ ఇస్తే దానికి మగ్గం ఎలా చేయాలి, ఎంబ్రాయిడరీ ఎలా చేయాలి, ఇలా చాలా విషయాలు అయితే ఉంటాయండి. త్రీ డేస్ అయ్యి ఏమొస్తుందిలే అని చాలామంది అనుకుంటారు. త్రీ డేస్లోనే ఉంటుందండి. కొన్ని కొన్ని టిప్స్ అనేది రిలీజ్ చేసేస్తూ ఉంటారు అక్క. సో అందులోనే మనకు దొరుకుతాయి అన్నమాట. మెయిన్ మెయిన్ అన్నీ త్రీ డేస్లోనే ఉంటాయి. సో సిక్స్ మంత్స్ నేర్చుకున్నా మళ్ళీ మేము వెళ్తున్నామంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఇందులో అయితే చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. సో రేపు మీలో ఎంతమంది టైలరింగ్ క్యాంప్కి వస్తున్నారు చిన్న కామెంట్ చేయండి. Lohana క్రియేషన్స్ని ఫాలో అవ్వండి. Thank you.